అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN update YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు, రైతు రుణమాఫీ కొన్ని మార్గదర్శకాలు, దాంతోపాటు ఈ తేదీ నుండి జమ కాబోతుంది. ఇక రైతు బంధు పడని వారికి కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారనమాట, ఫ్లాష్ అప్డేట్. ఆ విషయాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మర్చిపోతున్నారండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసిందండి. అది చూసి క్లియర్ గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. వానాకాలం సీజన్ నుంచే పంట సాగు చేస్తున్న రైతులకు రైతు భరోసా అమలు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలిపారు. జూలైలో ఎకరానికి 7,500 రూపాయలు పెట్టుబడి సాయం అయితే అందిస్తామన్నారు. రైతుల నుంచి అఫిడవిట్ తీసుకుంటేనే కౌలుదారులకు రైతు భరోసా సహాయం అయితే అందుతుందని పేర్కొన్నారు. ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని అన్నారు. ప్రస్తుతానికి వానాకాలం సీజన్ అయితే ప్రారంభమైంది. ఇప్పటికే వర్షాలు తెలంగాణ రాష్ట్రం అంతా ఋతుపవనాలు వచ్చాయి. పంటలు వేయడానికి సిద్ధంగా పత్తి గింజనాలు లేదంటే వరి వేసేవారు వరి వేస్తున్నారు. పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పకనే చెప్పారు. ఆ రైతు భరోసా అనగా రైతు బంధును మార్చి రైతు భరోసాగా 7,500 రూపాయలు ఎకరానికి వేయబోతున్నారట. దీనికి జూలైలో వేస్తామని చెప్తున్నారు. ఈ నెలలో ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు, పంట పొలాలు దుక్కులు దున్నుకున్నారు, వ్యవసాయం చేస్తున్నారు అనేది శాటిలైట్ ద్వారా కానీ లేదంటే సర్వే గ్రామ స్థాయిలో ఈవో చేసి పంటలు అయితే నమోదు చేయబోతున్నారు. తర్వాత మనకు జూలైలో ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని మార్గదర్శకాలు చేర్చే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇక రైతు రుణమాఫీ ఎకరానికి ఎంత తీసుకున్నారు, లేదంటే 2 లక్షల వరకు ఎన్ని ఎకరాల వరకు వర్తిస్తే ఆ రకంగా తీసుకున్నారు. ఇక 50,000 వారు తీసుకున్న వారు ఎంతమంది ఉన్నారు. ఒక రేషన్ కార్డు పైన ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. అది 2 లక్షల లోపు తీసుకుంటే, అదే ఒక రేషన్ కార్డు మీద నలుగురు కనుక 2 లక్షల లోపు తీసుకుంటే వారికి కూడా వర్తించే విధంగా కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారట. సో మొత్తానికి కట్ ఆఫ్ డేటు కొంత అటు ఇటుగా, కొంతమంది ఎంతమంది సక్రమంగా ఇప్పటి వరకు ఏదైతే రైతు రుణమాఫీ చెల్లించారు, ఇక లేదంటే రెన్యువల్ చేసుకున్నారు, ఎన్పిఏ అనగా ఖాతా అయింది, ఇవన్నీ ప్రభుత్వం నుంచి బ్యాంకుల నుంచి సమాచారం అయితే తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఒకేసారి విడతల వారీగా కాకుండా డబ్బులు అయితే చెల్లించబోతున్నారు. రాజస్థాను అలాంటి ప్రాంతాల్లో కూడా ఒకేసారి అమలు చేశారు. అలాంటి ప్లాన్నే ఇక్కడ వర్తింప చేయబోతున్నారట.
ఇక rythu Bandhu సంబంధించి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది కాబట్టి ఎన్నికల నోటిఫికేషన్, ఎన్నికల కోడ్ నిన్నటితో మనకు ముగిసింది. ఆల్రెడీ అఫీషియల్గా చెప్పారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి 7,500 కోట్ల రూపాయలు కూడా విడుదల చేశామని చెప్పారు. కొంతమందికి ఇప్పటి వరకు 5 ఎకరాలు లోపు ఉన్న వారికి, 5 ఎకరాల పైన ఉన్న వారికి కూడా రాలేదట. సో అందుకని చెప్పేసి ఇంకా వారికి పడని వారికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు rythu Bandhu వచ్చిందా లేదా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ప్రభుత్వం నుంచి తాజా సమాచారం ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks.